ఒక వ్యక్తి తప్పిపోయిన తర్వాత తమ కుటుంబ సభ్యులకి దొరికితే వారి సంతోషానికి అవధులనేవి ఉండవు. ఎంతో ఆప్యాయంగా దగ్గరికి తీసుకుంటారు. తప్పిపోయిన వ్యక్తికి కుటుంబం దొరికితే తన ఆనందం సైతం వెలగట్టలేం. కానీ ఆ వ్యక్తిని ఎవరు గుర్తుపట్టకలేకపోతే కూడా అంతకు మించిన బాధే ఉంటుంది. 20 ఏళ్ల క్రితం టీ తాగేందుకు రైల్వే స్టేషన్లో దిగిపోయిన ఒక వ్యక్తి ఇప్పటికీ కుటుంబ సభ్యులకి చేరలేకపోయాడు. అతడి కుటుంబ సభ్యుల చెంతకు చేర్చేందుకు మానవ రవాణా శాఖ అధికారులు కృషి చేస్తున్నారు. ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు? ఎక్కడ తప్పిపోయాడు? అధికారులకు ఎలా దొరికాడు? ప్రస్తుతం ఎక్కడున్నాడు? Let's watch this story. సరిగ్గా 2 దశాబ్దాల క్రితం ఉత్తరాంధ్రలో Andhra ఒడిశా సరిహద్దు ప్రాంతాల నుంచి పని కోసం పాండిచ్చేరి రైల్లో బయలుదేరిన కోనేరు అప్పారావు అనే వ్యక్తి చాయ్ తాగేందుకు కిందకు దిగాడు. కానీ తిరిగి రైలు ఎక్కకపోవడంతో అతని జీవితం ఒంటరిగా మారిపోయింది. అప్పారావు ఊరి పేరు, తన పేరు అన్నీ చెప్పగలిగే స్థితిలో ఉన్నప్పటికీ సొంత మనుషులు కలవలేకపోయాడు. ఆ రైలు మిస్ అయిన తర్వాత అప్పారావు సొంతూరుకి ఎందుకు వెళ్ళలేకపోయారు? పని కోసం పాండిచేరికి బయలుదేరిన వ్యక్తి జీతం లేకుండా కేవలం యజమాని పెట్టే 3 పూటల భోజనం తీసుకుంటూ ఎందుకు కాలం వెళ్ళదీశారు అనేది కూడా ప్రశ్నార్థకంగా మారిపోయింది. ఆ రోజు సాయం చేస్తానని అప్పారావుని తమిళనాడు రాష్ట్రం శివగంగా జిల్లా పరిధిలోని ఒక ప్రాంతానికి చెందిన ఓ వ్యక్తి గొర్రె కాపరిగా పనిచ్చారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఒక్క రూపాయి జీతం తీసుకోకుండా గొర్రెల కాపరిగా వెట్టి చాకిరి చేయించుకున్నాడు. శివగంగా జిల్లా కార్మిక సంక్షేమ శాఖ అధికారులు గ్రామాల్లో తనిఖీలు చేస్తుండగా అప్పారావు గొర్రెలు మేపుతూ కనిపించడంతో ఆయన వివరాలను ఆరా తీశారు. తను ఆంధ్రప్రదేశ్కి చెందిన వ్యక్తి, తన గ్రామానికి వెళ్లకుండా 20 ఏళ్లుగా పైగా ఇక్కడే జీతం లేకుండా మేకలు మేపుతున్నానని అధికారులు వివరించాడు. దీంతో అప్పారావు పరిస్థితిని అర్థం చేసుకున్న అధికారులు మేకల యజమానిని అదుపులోకి తీసుకొని అప్పారావుని ఒక ఓల్డేజ్ హోమ్కి తరలించారు. అప్పారావు చెప్పిన వివరాలను ఆధారంగా అతను Andhra ఒడిశా సరిహద్దు ప్రాంతాలకు చెందిన వ్యక్తిగా గుర్తించారు. ఆయన చెప్పిన వివరాలతో పార్వతీపురం జిల్లా జమ్మడి వలస గ్రామానికి వెళ్లి ఆరా తీసిన అధికారులు అప్పారావు కుటుంబ సభ్యులను ఆచూకీ లభించలేదు. 20 ఏళ్లుగా అప్పారావు గ్రామాలకు దూరంగా ఉండడంతో ఎవరూ కూడా గుర్తుపట్టలేకపోతున్నట్లు అధికారులు భావిస్తున్నారు. పలు గ్రామాల్లో ఇంటింటికి తిరిగిన అప్పారావుని ఎవ్వరూ గుర్తుపట్టలేకపోతున్నారని చెప్తున్నారు. అయితే అప్పారావు ఫోటోలు తీసుకొని తాము కూడా ఆయన ఆచూకీ కనిపెట్టేందుకు ప్రయత్నిస్తామని అధికారుల నుంచి గిరిజనుల ఫోటోలు తీసుకున్నారు. అప్పారావు కుటుంబ దగ్గరకు చేర్చేందుకు ఆంధ్రప్రదేశ్ అధికారులతో కలిసి తమిళనాడు అధికారులు సైతం ప్రయత్నాలు చేస్తున్నారు. అప్పారావు కుటుంబీకులు ఆచూకీ కనిపెట్టేందుకు అటు తమిళనాడులో శివగంగా జిల్లా కలెక్టర్ అన్ని రకాల ప్రయత్నాలు ముమ్మరం చేశాడు. అధికారులు గ్రామాలు తిరుగుతూ ఆచూకీ కనిపెట్టడంతో పాటు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి అప్పారావు ఆచూకీ కనిపెట్టేందుకు ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. ఇప్పటికైనా అప్పారావుని కుటుంబ సభ్యులు గుర్తించి హక్కున చేర్చుకోవాలని మనం కూడా ఆశిద్దాం.